Hi friends, welcome to Navya Ramesh vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా, రుచిగా, పుల్ల పుల్లగా ఉండే బెండకాయ పులుసు సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బెండకాయని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two three tablespoon oil, one tablespoon ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకోండి. ఇందులో ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసి కలుపుకోండి. రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకోండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం ఇందులో పోసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఏడు ఎనిమిది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలిపి ఇందులో ధనియాల పొడి, మెంతి పొడి వేసి, ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే ఇప్పుడు వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే బెండకాయ పులుసు అయిపోయింది. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, బాయ్.